హాయ్ అండి, ఈ బ్లౌజ్కి మనం ఒక కటింగ్ వీడియో చూసాం. Front part, back part, hands ఎలా తీసామనేది చూసాం. ఇది ప్లెయిన్ బ్లౌజే కదా. ఇదిగోండి, షోల్డర్ మీద మాత్రమే బుట్ట రావటం అది ఎలాగో అనేది కటింగ్ వీడియోస్ పెట్టానండి, ఒకసారి చూడండి. ఇది కొత్త వారికి బాగా యూజ్ అవుతుందని ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. ఈ షోల్డర్ మీద ఎలా కుట్టాలి అనేది ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. Front part, back part stitching అయిపోయిన తర్వాత రెండు అటాచ్ చేసేసిన తర్వాత మనం షోల్డర్ మీద ఎలా అయితే జాయింట్ చేస్తామో అలాగే జాయింట్ చేస్తాం అనమాట. ఇదిగోండి, నేను మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు ఎలా అయితే ఖర్చు అదే మనకి పుట్ట కోసం ఎంతైతే అట్టు పెట్టామో ఆ క్లాత్నే, అంటే మీకు అర్థం అవటం కోసం ముందు వీడియోలు చూసిన వాళ్ళకి కూడా అర్థం అవుద్ది కదా, అందుకోసం ఈ పార్ట్ని ఇప్పుడు చూస్తున్నాను అనమాట, మీకు అటాచ్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, లోతు పా లోతు తీసిన వైపునేమో ఫ్రంట్ పార్ట్, ఇది మాత్రం ఒకసారి చూసుకోవాలండి. షోల్డర్ మీద నుంచి జాయింట్ అనేది మనం జాయింట్ చేసేటప్పుడు రెగ్యులర్గా ఎలా చేస్తామో అలాగే, కానీ ఇట్లా కొంచెం కుచ్చు అటు ఒక మూడు ఇటు ఒక మూడు, అవి హాఫ్ ఇంచు కుచ్చులతో పెట్టామంటే చాలు. ఓన్లీ షోల్డర్ మీద మాత్రమే బుట్ట వస్తుంది, హ్యాండ్ అంతా నార్మల్ హ్యాండ్లానే మామూలుగా ఉంటుంది అనమాట. ఈ ఇదే ప్యాటర్ను మామూలు ప్లెయిన్ బ్లౌజులకి, పట్టు చీరల మీద బ్లౌజులకి కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది యూస్ఫుల్గా ఉంటుందని నేను ప్లెయిన్ బ్లౌజ్ అయినా సరే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇది ఇప్పుడు ఏంటంటే పైపింగ్ అనేది ఎంత ట్రెండింగ్ అయిపోయిందో, హ్యాండ్స్ మోడల్ మోడల్ పెట్టించుకోవటం కూడా అంతే ట్రెండింగ్లో ఉంది కదా. ప్రతి మోడలు అందరూ కుట్టించుకోవటం లేదంటే కట్టుకోవటం, అంటే అవి వాడుకోవటం అంత అలవాటు లేని వాళ్ళు ఇట్లా షోల్డర్ మీద మాత్రమే చిన్న పఫ్ వచ్చేలాగా పెట్టించుకుంటున్నారండి. ఒకసారి ట్రై చేయండి. నార్మల్ బ్లౌజ్ మీద మీరు ట్రై చేశారంటే ఇంకా కస్టమర్ బ్లౌజ్ మీద అయినా సరే ట్రై చేసేయచ్చు. ఇదిగోండి, మనం షోల్డర్ జాయింట్ దగ్గర వేసాం కదా, ఇక్కడ స్టార్ట్ చేసి ఎక్కడా కూడా ఎక్కువ హెచ్చు తగ్గులు రాకోకుండా కొంచెం మార్జిన్ అనేది ఒకే విధంగా వచ్చేలాగా కుట్టుకోవాలన్నమాట. కింద ఉన్నది హ్యాండు, పైన ఉన్నది ఫ్రంట్ పార్ట్. ఇందాక బ్యాక్ పార్ట్ స్టార్ట్ చేసాం, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఒక్క కుచ్చు పెట్టామంటే ఇక్కడ సరిపోతుంది. మనం కుట్టేటప్పుడే మనకు అర్థమైపోద్ది అనమాట ఎంత ఎక్కువ తీసుకున్నాము. మనం హైట్ ఎక్కువ తీసుకున్న దాన్ని బట్టి కొంచెం కుచ్చులు ఎక్కువ వస్తాయి. ఇంకొంచెం ఎక్కువ కావాలంటే లూజ్ వైపును కూడా తీసుకోవచ్చు. మీకు ఈ వీడియోలో ఎలాంటి డౌట్స్ ఉన్నా లేదంటే ఇంకేమైనా ఎలాంటి బ్లౌజులు స్టిచ్ చేయాలని మీరు అను కావాలని అనుకుంటున్నా కూడా ఒక కామెంట్ చేయండి. అయితే ఒక సిస్టర్ ఏమని కామెంట్ చేశారంటే, అక్క డబల్ పైపింగ్ ఎలా స్టిచ్ చేస్తారు అనేది ఒక వీడియో పెట్టండి అని అన్నారు. నెక్స్ట్ వీడియోగా అదే అప్లోడ్ చేస్తానండి. ఇదిగోండి, మార్జిన్ అనేది ఒకే విధంగా ఇచ్చామంటే సరిపోద్ది. ఇదే బ్లౌజ్లో సైడ్ జాయింట్ కూడా ఎలా చేయాలనేది వీడియోని షేర్ చేస్తున్నాను, చూడండి. బుట్ట అనేది షోల్డర్ మీద మాత్రమే వచ్చింది కదా, వీడియో కొంచెం మిస్ అయింది. వీడియో చివరిన వేసుకుని కూడా ఒకసారి చూపిస్తాను, మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు ఒక కుట్టు అంటూ అయిపోయింది కాబట్టి డబల్ కుట్టు అనేది వేసేసామంటే కుట్టు మీదే వచ్చే విధంగా స్ట్రైట్గా వేసేస్తే సరిపోతుంది.
ఖర్చులు అనేవి ఏమీ హెచ్చు తగ్గులు రాకోకుండా కుట్టు మీదే కుట్టు వేసామంటే బ్లౌజ్ పీస్ పాడయ్యే వరకు కూడా కుట్టు అనేది తెగిపోకుండా ఊడిపోకుండా ఉంటుందండి. ఇది ఒకసారి చూసుకోవాలి ఎవరైనా సరే. ఇప్పుడు సైడ్ జాయింట్ ఎలా జాయింట్ చేయాలనేది చూపిస్తాను. మనకి హ్యాండ్ లూజ్ ఉంది కదా, హ్యాండ్ లూజ్ ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ మనం ఒక మార్కింగ్ చేసుకుని హ్యాండ్ లూజు ఇంకా చంక లూజు, చంక లూజును కూడా షోల్డర్ మీద నుంచి పెట్టుకుని ఇప్పుడు కుట్టుకునేటప్పుడు కూడా ఒక్కసారి మనం మార్కింగ్ వేసుకున్నామంటే ఇక బాడీ మీదకి వెళ్ళాక పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా కనుక ట్రై చేశారు అంటే మీరు ఎంతమంది కస్టమర్స్ అయినా సరే, అంటే ఏ సైజు బ్లౌజ్ అయినా సరే ఈజీగా కుట్టగలుగుతారు. ఇదిగోండి, చంక షోల్డర్ మీద నుంచి చంక డౌన్ మనకి రౌండ్ ఎంతవరకు అయితే ఉంది అనేది అక్కడికి ఒక మార్కింగ్ చేసుకుని అక్కడికి కుట్టు వచ్చేలాగా మనం కుట్టుకోవాలన్నమాట. ఇలా సైడ్ జాయింట్ చేసామంటే బ్లౌజ్ అనేది బాడీ మీదకి వెళ్ళాక నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుందండి. మనం ఇలాగ కుడతాం అనేది అలవాటు అయ్యింది అంటే ఎన్ని బ్లౌజులైనా కుట్టేయచ్చు. ఇట్లా కుట్టిన తర్వాత సూదిని దింపుకొని ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు సమానంగా వచ్చిందా లేదా అనేది చూసుకుని స్ట్రైట్గా ఒకటికి మూడు కుట్లు సైడ్ను వేసేసుకుంటే సరిపోతుంది. ఒక్కొక్క కుట్టుకి పావు మార్జిన్, పావు ఇంచు మార్జిన్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ చేసామంటే మనకి బ్లౌజ్ అనేది ఫినిషింగ్ ఫినిష్ అయిపోద్దండి. వీడియోని చూసినట్లయితే, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకెలాంటి కటింగ్ వీడియోస్ కావాలనేది చిన్న కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇదిగోండి చూస్తున్నారు కదా, షోల్డర్ మీద మాత్రమే వచ్చింది, ఎలాంటి ముడతలు రాలేదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందు వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూడండి ఈ బ్లౌజ్ కటింగ్స్.